హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to X T V Telugu. ఈరోజు తెలంగాణలో జరిగినటువంటి, తెలంగాణలో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా ఉన్నటువంటి ఐబొమ్మ ఈరోజు సినిమా రిలీజ్ అయితే చాలు, నెక్స్ట్ డే ఎంత పెద్ద హీరో అయినా, అది ఎంత పెద్ద సినిమా కావచ్చు, ఎన్ని కోట్లు పెట్టి సినిమా తీసినా కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని మనం ఐబొమ్మ ఓపెన్ చేసి వెబ్సైట్లో ఆన్లైన్లో లేదంటే డౌన్లోడ్ చేసుకుని చూసిన సందర్భాన్ని కానీ కూడా మనం చాలాసార్లు చూసినాం. ఈ ఐబొమ్మ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి తెలంగాణ పోలీసులు కావచ్చు, సజ్జనార్ కావచ్చు, మేము మాకు ఎవరి సహకారం లేకుండానే పట్టుకున్నాం, మేము ఇంత గొప్ప ఘన ఘనకార్యం చేసినాం అనేసి కూడా చెప్తా ఉన్నారు. కానీ ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, అట్టడుగు ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, తెలంగాణ కావచ్చు, ఇటు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా సామాన్య ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, వారి అభిప్రాయాలు ఏ విధంగా చెప్తా ఉన్నారు కూడా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం మనం. ఈరోజు ఐబొమ్మ నిర్వాహకులు రవి ఎవరైతే ఉన్నారో ఆయన్ని నెటిజన్లు మొత్తం కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతో మంది ఆయన్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు, నువ్వు చేసినటువంటి గొప్ప పని అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది నేరం అయినప్పటికీ కూడా సినీ నిర్మాతలు అయితేంది, సినీ డైరెక్టర్లు అయితేంది, వాళ్ళందరూ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నప్పటికి కూడా ప్రజలైతే మెచ్చుకుంటా ఉన్నారు. ఎందుకు ఏంటి అనేది దాని గురించి లోతుగా అధ్యయనం చేసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారినటువంటి ఐబొమ్మ నిర్వాహకుడు రవి విషయంలో తెలంగాణ పోలీస్ ఎవరి సహకారం లేకుండా మేమే పట్టుకున్నామని గర్వంగా చెప్తున్నారు ఐపీఎస్ సజ్జనార్. ఎక్కడో వేరే దేశంలో ఉండి తెలంగాణలో ఈరోజు రిలీజ్ అయిన సినిమా మరుసటి రోజే ఐబొమ్మ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఇది చాలా గొప్ప అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు రిలీజ్ అయిన సినిమాలు పేరు పొందిన హీరోల సినిమాలైతే టికెట్ దొరకడం చాలా కష్టతరమైన విషయం. బ్లాక్లో వంద రూపాయలు వెచ్చించి కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఐబొమ్మ వచ్చిన తర్వాత చాలామంది సామాన్యులకి, పేదలకి ఇట్టే మరుసటి రోజున ఐబొమ్మలో చూసే అవకాశం దక్కింది. సినిమా చూడాలంటే డబ్బుల వ్యవహారంతో కూడినటువంటి విషయం. ఇదో పెద్ద వ్యాపారం కూడా. ఈరోజు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక ఫ్యామిలీలో నలుగురు వ్యక్తులు సినిమాకు వెళ్ళాలంటే కనీసం నాలుగు వేల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. సినిమా థియేటర్లో టికెట్ల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. సినిమా థియేటర్లో ఇంటర్వెల్ టైంలో ఏదైనా పిల్లలు తినాలంటే కనీసం వెయ్యి రూపాయలు కావాలి. బయట పది రూపాయల వస్తువు సినిమా థియేటర్కి వెళ్తే వందకు దొరుకుతుంది. ఇవేవి అవసరం లేకుండా ఐబొమ్మలో పేదవాడికి సైతం అందుబాటులో ఎంత పెద్ద సినిమా అయినా మరుసటి రోజునే చూసే అవకాశం ఉండేది. అది కూడా చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్ లేకుండా ఎవరు లేరు కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రభుత్వాలకు పైరసీ చేసేటువంటి విషయం తెలుస్తుంది, కానీ పేదవాడికి ఏం అవసరం, పేదవాడి సినిమా చూడడానికి వీలు ఏ విధంగా కల్పించాలి, ఇది మాత్రం వీళ్ళ పరిధిలో లేని విషయం. సినిమా థియేటర్ టికెట్ల వ్యవహారం విషయంలో వీళ్ళ జోక్యం ఏమాత్రం ఉండదు. కానీ అలాంటి వాటిల్లో ఎవరి సహకారం లేకుండానే పట్టుకున్నామని ప్రగాఢభాలు మాత్రం కనిపిస్తున్నాయి. పేదవాడు సినిమా చూడ్డానికి అర్హుడు కాదా?
పేదవాడు మరి సినిమా చూడాలంటే నాలుగు వేల రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి? సామాన్యులకు అందుబాటులో ఉన్నటువంటి ఇలాంటి వాటిని కూడా తీసేస్తే సామాన్యుల పరిస్థితి, పేదవాళ్ళ పరిస్థితి ఏమిటి? సామాన్యులకి పేదవారికి ఏదో ఒక రకంగా ఐబొమ్మ మేలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి అవకాశాన్ని కూడా ప్రస్తుతం పోలీసులు లేకుండా చేశారని చెప్పుకోవాలి. సినిమా టికెట్ల విషయంలో ప్రభుత్వాలు జోక్యం చేసుకొని వెంటనే పేదవాళ్లకు కూడా అందుబాటులో ఉండేలాగా మధ్యతరగతి పేదవారిని దృష్టిలో పెట్టుకొని సినిమా టికెట్ల రేట్లు కూడా సామాన్యులకు అందుబాటులో ఉంచితే ప్రజలు కూడా సంతోషిస్తారని జనాల మధ్య నానుడి వినబడుతుంది. ఇది తెలియనిదా పెద్ద మనుషులకు, నిర్మాతలకు, పొలిటికల్ నాయకులకు? నిర్మాతలు లక్షలు వెచ్చించి కోట్లు సంపాదించుకుంటున్నారు అనేది ఒకటి తప్ప మిగతా విషయాలు ఏమి కూడా పరిగణలోకి రావా అని సామాన్యులలో వినబడుతున్నటువంటి వాదనలు.
గూగుల్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, మళ్ళీ కూడా ఐబొమ్మ వన్ అని చెప్పేసి ఇంకొకటి, ఐబొమ్మ ఆగిపోలేదు, మా టీం ఉన్నది మేము నడిపిస్తామని చెప్పేసి మళ్ళీ ఒక వార్త అయితే మనకు వెలుగులోకి వస్తా. వీళ్ళు ఆగిపోయినప్పటికీ కూడా వ్యవస్థ అనేది ఇంకా ముందుకెళ్తా ఉన్నది. దాన్ని ఆపడం ఓరు సాధ్యం కాదేమో అని చెప్పేసి కూడా ఈరోజు నెటిజన్లు కూడా సామాన్య ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే సినిమా రేట్లు విపరీతంగా పెంచి మామూలు ప్రజలకు కూడా అందుబాటులో లేదు. కాబట్టి మేము ఈ ఈ వెబ్సైట్లలో ఏదైతే ఉందో మాకు ఇట్లా ఫ్రీగా చూసే అవకాశం వస్తుంది కాబట్టి మేము ఫ్రీగానే చూస్తామని చెప్పేసి కూడా ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. కాబట్టి నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఒకసారి ఆలోచించి దీని మీద వీలైతే ఈ సినిమా రేట్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటి మీద తగ్గించి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే మంచిదని కూడా చాలామంది నెటిజన్లు ఈరోజు సోషల్ మీడియా వేదికగా చెప్తా ఉన్నారు. ఇది ఈరోజు ఎక్స్టీవీ తెలుగు స్టోరీ.